రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చి నేడు రైతులకు కొర్రీలు పెట్టి రుణమాఫీ వర్తించకుండా చేస్తున్నారని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2 లక్షల లోపు రుణాలు ఉన్న రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తప్పడం జరిగిందన్నారు. అర్హులైన రైతులకు విడతల వారీగా రుణమాఫీ డబ్బులు ఖాతాలో జమ చేస్తానని చెబుతూ నేటికి రుణమాఫీ చేయడంలో రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. 2 లక్షల లోపు రుణమాఫీ రాని రైతు కుటుంబ సభ్యులు అధికారులతో సెల్ఫీలు దిగితేనే రుణమాఫీ వస్తుందని చెప్పడం బాధాకరమన్నారు. కొంతమంది రైతు కుటుంబాలు బ్రతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్లడం జరిగిందని, వారికి రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రుణమాఫీపై స్పష్టమైన హామీ ఇచ్చి అర్హులైన రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ సభ్యుడు అహ్మద్, మాజీ ఉప సర్పంచ్ దిలీప్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఒక స్పష్టమైన నిర్దిష్టమైన ఆదేశాలు సరిగ్గా ఇవ్వక రైతులు ఇలా ఆగమాగమై పూర్తిగా అల్లకల్లోలమై రైతులంతా ఆశలలో ఉండి ఎవరు పడితే వాళ్ళ దగ్గర పోయి బతిలాడి వాళ్ళ కాళ్ళ ఎల్ల మొక్కిన పరిస్థితికి వచ్చేసింది రైతులది. ఇలా ఏ రకంగా అయితే దాటవేత, ఏ రకంగా అయితే తక్కువ అవుతుంది అని కుదిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఓ కుటిల బుద్ధితోటి ఇవంతా రైతులను ఏరుకుంటా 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 గీళ్ళకు మాత్రమే అవుతుంది అని చేది మనసులో పెట్టుకొని ఇలా ఆ రకంగా మనసులో పెట్టుకున్న మాట అయినా కూడా స్పష్టంగా ఒక అధికారి కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ప్రజల ముందరకు వచ్చి గీళ్ళకు మాత్రమే మాఫీ అవుతుందని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వక ఇవాళ ఈ రకంగా 2 లక్షలని 2 లక్షల పైన అని ఇట్లా రకరకాలుగా ఆదేశాలు ఇచ్చి రకరకాలుగా తింపుతా ఉన్నారు. కాబట్టి ప్రజలంతా అల్లకల్లోలమవుతున్నారు, ఆగమవుతున్నారు. దీనికి ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక అధికారి, స్పష్టమైన అధికారితోటి లేదా ఒక మంచి మంత్రే కానీ ఒక సీఎంఏ కానీ దీని మీద ఒక స్పష్టత ఇచ్చి ఈ గైడ్లైన్స్ ప్రకారంగా వీళ్ళకి మాత్రమే మాఫీ అవుతుంది, వీళ్ళకి కావు ఈ రైతులకు అని ఒక స్పష్టత ఇచ్చి జనాలంతా ఆగం కాకుండా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.